ఒక చిన్న పిల్లవాడు డైనోసార్ నుంచి పరిగెత్తుకుంటూ వెళ్తుంటాడు. తప్పించుకునే క్రమంలో వాడు ఒక పాము గుడ్డు పొట్టులో దాక్కుంటాడు. డైనోసార్ కళ్లకు వాడు కనిపించడు. అందుకే అది గుడ్లను పట్టించుకోకుండా వెళ్లిపోతుంది. పిల్లవాడు ఊపిరి తీసుకుందామని తిరిగితే ఎదురుగా పాము అమ్మ నిలబడి ఉంటుంది. వాడికి భయం వేస్తుంటుంది. అప్పుడు చస్తానని అనుకుంటాడు. ఎందుకంటే పాము తన గుడ్లను వీడే తిన్నాడని అనుకుంటుందని. కానీ పాము వాడి ఒంటి మీద గుడ్డు పొట్టు గుర్తులు చూసి వాడిని తన పిల్లగా భావిస్తుంటుంది. పిల్లవాడు పాము దాడి చేయడం లేదని చూసి దొంగతనంగా పారిపోదామని అనుకుంటుంటాడు. కానీ అప్పుడే ఒక భయంకరమైన మాంసాహారి మొక్క వాడి మీద దాడి చేస్తుంది. వాడి ప్రాణం పోయేలా ఉంటుంది. అంతలో పాము అక్కడికి చేరుకుంటుంది. పాము ఆ మొక్క మీద దాడి చేస్తూ తన ఒంటి మీద మొక్క ముళ్ళు తెచ్చుకుంటాయి. ఆ ముళ్ళు దాని శరీరాన్ని చించేస్తుంటాయి. అది బాధతో తిరగడం మొదలెడుతుంది. పిల్లవాడు ఇదంతా చూస్తుంటాడు. కానీ సాయం చేయకుండా అడవి వైపు నడుస్తాడు. పాము కళ్లలో నొప్పి కనిపించినా అది తనని తాను సర్దుకుని ముళ్ళు తీయడానికి ప్రయత్నిస్తుంటుంది. అంతలో పిల్లవాడు ఒక పొడవాటి తీగ తీసుకుని తిరిగి వస్తాడు. నీకు సాయం చేస్తాను అని అంటాడు. పాము వాడి మాటలు అర్థం చేసుకున్నట్టు తన గాయపడిన భాగాన్ని వాడి ముందు అడ్డం పెడుతుంది. పిల్లవాడు తీగను ముళ్లకు కట్టి పాము నెమ్మదిగా లాగుతుంది. ముళ్ళు బయటకు వస్తాయి. ఆ క్షణంలో పిల్లవాడికి గుర్తుకొస్తుంది, ఈ పాము తన ప్రాణాన్ని రెండుసార్లు కాపాడిందని, తన అమ్మ ఎప్పుడో తనని కాపాడినట్టు. వాడు పాముతో అంటాడు, నా అమ్మను వెతకడానికి నీవు సాయం చేస్తావా? పాము వాడిని వదిలేసి ఉండాలనుకున్నా గట్టిగా హిస్మని శబ్దం చేసి వాడిని తీసుకెళ్లి తన అమ్మ దగ్గర వదిలేస్తుంది. ఆ తర్వాత అది వెనక్కి తిరిగి అమ్మ కొడుకు తప్పించుకునేలా డైనోసార్తో పోరాడడానికి వెళ్లిపోతుంటుంది.